మాజీ మంత్రి, పీసీసీ మాజీ అధ్యక్షులు ఎం సత్యనారాయణరావు సతీమణి మేనేని సుగుణ మృతి చెందారు. రెండు నెలలుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె హైదరాబాద్లోని వారి స్వగృహంలో తుది శ్వాస విడిచారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి బండి సంజయ్తో సహా పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. హైదరాబాద్లోని మహాప్రస్థానంలో రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మేనేని సుగుణ అంత్యక్రియలు జరగనున్నట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. మాజీ మంత్రి, పీసీసీ మాజీ అధ్యక్షులు ఎం సత్యనారాయణరావు సతీమణి మేనేని సుగుణ మృతి చెందారు. రెండు నెలలుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె హైదరాబాద్లోని వారి స్వగృహంలో తుది శ్వాస విడిచారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి బండి సంజయ్తో సహా పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. హైదరాబాద్లోని మహాప్రస్థానంలో రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మేనేని సుగుణ అంత్యక్రియలు జరగనున్నట్టు కుటుంబ సభ్యులు తెలిపారు.